Hi friends, welcome back to our channel 10 AM Guess the something. Friends, ఈ వీడియోలో నేను 5 క్వశ్చన్స్ ఇచ్చాను. ఈ 5 క్వశ్చన్స్లో మీరు ఇంటికి కరెక్ట్గా ఆన్సర్ చేశారో లేదో కింద కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరింత లేట్ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ ఇచ్చిన ఫొటోస్ ఆధారంగా ఒక సాంగ్ పేరు వస్తుంది. ఆ సాంగ్ పేరేంటో కనుగొండి. మీరు కనుగొనడానికి మీకు 10 సెకండ్స్ టైం ఇచ్చాను. ఈ 10 సెకండ్స్లో కనుగొన్నారో లేదో కింద కామెంట్ చేయండి. Your time start now. First ఇంటి వచ్చేసి ఓ, సెకండ్ ఇంటి వచ్చేసి వా, థర్డ్ ఇంటి వచ్చేసి యాంకర్ సుమా, ఫోర్త్ ఇంటి వచ్చేసి టీ. ఇప్పుడు సాంగ్ చూద్దాం రండి. ఇక్కడ ఇచ్చిన ఫొటోస్ ఆధారంగా ఒక సాంగ్ పేరు వస్తుంది. ఆ సాంగ్ పేరేంటో కనుగొండి. మీరు కనుగొనడానికి మీకు 10 సెకండ్స్ టైం ఇచ్చాను. ఈ 10 సెకండ్స్లో కనుగొన్నారో లేదో కింద కామెంట్ చేయండి. Your time start now. First ఇంటి వచ్చేసి డూమ్, సెకండ్ ఇంటి వచ్చేసి డ్యామ్, థర్డ్ ఇంటి వచ్చేసి దోస్తాన్. ఇప్పుడు సాంగ్ చూద్దాం రండి. ఇక్కడ ఇచ్చిన ఫొటోస్ ఆధారంగా ఒక సాంగ్ పేరు వస్తుంది. ఆ సాంగ్ పేరేంటో కనుగొండి. మీరు కనుగొనడానికి మీకు 10 సెకండ్స్ టైం ఇచ్చాను. ఈ 10 సెకండ్స్లో కనుగొన్నారో లేదో కింద కామెంట్ చేయండి. Your time start now. First ఇంటి వచ్చేసి నీ, సెకండ్ ఇంటి వచ్చేసి జామ్. ఈ రెండింటిని కలిపితే నిజం. థర్డ్ ఇంటి వచ్చేసి చెప్పులు, ఫోర్త్ ఇంటి వచ్చేసి మ్యాన్, ఫిఫ్త్ ఇంటి వచ్చేసి టీ. ఈ మూడింటిని కలిపితే చెప్పమంటే. ఇప్పుడు సాంగ్ చూద్దాం రండి.
నిజం చెప్పమంటే నాకిష్టం.
ఇక్కడ ఇచ్చిన ఫొటోస్ ఆధారంగా ఒక సాంగ్ పేరు వస్తుంది. ఆ సాంగ్ పేరేంటో కనుగొండి. మీరు కనుగొనడానికి మీకు 10 సెకండ్స్ టైం ఇచ్చాను. ఈ 10 సెకండ్స్లో కనుగొన్నారో లేదో కింద కామెంట్ చేయండి. Your time start now. First ఇంటి వచ్చేసి నా, సెకండ్ ఇంటి వచ్చేసి లో, థర్డ్ ఇంటి వచ్చేసి నే, ఫోర్త్ ఇంటి వచ్చేసి పొంగుతున్న ఒక ఇమేజ్, ఫిఫ్త్ ఇంటి వచ్చేసి నర్మదా. ఇప్పుడు సాంగ్ చూద్దాం రండి.
నాలోనే పొంగెను నర్మదా, నీళ్ళల్లో మురిసిన.
ఇక్కడ ఇచ్చిన ఫొటోస్ ఆధారంగా ఒక సాంగ్ పేరు వస్తుంది. ఆ సాంగ్ పేరేంటో కనుగొండి. మీరు కనుగొనడానికి మీకు 10 సెకండ్స్ టైం ఇచ్చాను. ఈ 10 సెకండ్స్లో కనుగొన్నారో లేదో కింద కామెంట్ చేయండి. Your time start now.
ఫస్ట్ వచ్చేసి లా, సెకండ్ వచ్చేసి గా, థర్డ్ వచ్చేసి లా, ఫోర్త్ వచ్చేసి గా, ఫిఫ్త్ వచ్చేసి లెగ్, సిక్స్త్ వచ్చేసి గమ్. ఇప్పుడు సాంగ్ చూద్దాం రండి.
లగ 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 లగో లగో మగో లగో ఓ లగ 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 లగో.